అయినవిల్లి మండలం ముక్తేశ్వరం శ్రీ జయంతి రామయ్య పంతులు జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో శ్రీ జయంతి కామేశ్వరరావు 5లక్షలు ఆర్థిక సహాయంతో శ్రీ జయంతి రామయ్య పంతులు సభా వేదిక ప్రారంభోత్సవ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం సభాధ్యక్షులు H.M. నిమ్మకాయల గణేష్ ముఖ్య అతిథులు పి గన్నవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు జడ్పిటిసి సభ్యులు గన్నవరపు శ్రీనివాసరావు, స్థానిక సర్పంచ్ కుడుపూడి శాంతావతి, ఎంపీటీసీలు యాడ్ల కిరణబాబు, రమణాతి వెంకటలక్ష్మి రాంబాబు, వార నరసింహారాం, ఎస్ఎంసి చైర్మన్ యాడ్ల దర్గా దేవి, వైస్ ఎస్ఎంసి చైర్మన్ బొక్క శ్రీనివాస్, కోడూరి శ్రీనివాసరావు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు తదితరులు పాల్గొన్నారు.
ఎగరవేసుకుని చెప్పేటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే ఈ స్కూల్లో చదివినటువంటి వారు కలెక్టర్ స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళు, కలెక్టర్ దగ్గర నుంచి ఇంజనీర్లు, డాక్టర్లు అయినటువంటి పెద్ద పెద్ద చాలామంది మేధావులు వెళ్ళినటువంటి స్కూల్ ఈ స్కూలు అని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే ఈ యొక్క స్కూల్ అదృష్టం నేను ముందుగా మరి నాడు నేడు అనేటువంటి కార్యక్రమం అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మీ జగన్ మామయ్య గారు నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాము ప్రారంభించడం జరిగింది. అప్పుడు నాడు నేడులో మన ముక్తేశ్వరం హై స్కూల్ అనేది లేదేంట్రానని నేను బాధపడ్డాను. కానీ ఈరోజు ఈ వేదిక పై నుండి చాలా ఆనందిస్తున్నాను. నేను నా మనసులోనే నేనే మాస్టర్ గారు చెప్తుంటే మీకు చాలా చెప్పారు ఆయన. మన స్కూల్స్కి టెక్నికల్గా సంబంధించినటువంటి సాంకేతిక పరమైనటువంటి విద్యకు సంబంధించినటువంటి ఏమేమి వృత్తికి సంబంధించినటువంటి కోర్సులు వస్తున్నాయో వివరిస్తుంటే నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఇది ప్రధానమంత్రి స్కూల్ అని అంటున్నారు, ప్రధానమంత్రి గారు ఎక్కడో ఢిల్లీలో ఉంటారు, ఢిల్లీ నుంచి గల్లీకి ఎక్కడ వస్తాడు రా బాబు అని నేను ఒకనొక టైంలో నేను బాధపడ్డాను. ఢిల్లీ నుంచి గల్లీకి, గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళొచ్చు, కానీ ఢిల్లీ నుంచి గల్లీకి రావాలంటే అవుతుందా? ఎవడైనా పైకి ఎక్కున్నాడు కిందకి దిగుతాడా? దిగరు కదా. మనం ఎప్పుడైనా కలెక్టర్ అవ్వమంటే మన కలెక్టర్ దగ్గర నుంచి ప్యూన్ స్థాయికి రాం కదా, వస్తామా? స్కూల్లో ప్యూన్ చేయడానికి రాం కదా, కలెక్టర్ కలెక్టర్ లాగే ఉంటాం. అందుకని ప్రధానమంత్రి గారి ప్రోగ్రాము, ప్రధానమంత్రి గారి స్కూల్ అని అంటున్నారు. ఈ స్కూల్ ఏంట్రా బాబు ఈ నాయన, ఈ నాడు నేడు ఉంటే మంచిదేమో అని నేను ఆ రోజు కొద్ది నిరుత్సాహానికి గురైనటువంటి పరిస్థితి. కానీ ఈవేళ చాలా ఆనందిస్తున్నాను. ఈ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు అదృష్టవంతులని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను. అదృష్టవంతులేనా? ఇన్ని ప్రయోగాలు, ఇంత మంచి సాంకేతికమైనటువంటి విద్య కోసం రేపు రాబోయే ఎకనామిక్ ఇయర్కి ప్రారంభోత్సవం జరుగుతుందని అన్నారు మన హెచ్ఎం గారు. చెప్పారా? వినపడ్డదా మీకు? మరి మీరందరూ ఆలోచించుకున్నారా?
తెలుసుకున్నారు కదా, సాంకేతిక పరమైనటువంటి విద్యకు అలాగే వ్యవసాయ పరిశోధనకు సంబంధించినటువంటి విద్యకు మీకు ఇక్కడ మూడో తరగతి దగ్గర నుంచే, అంటే ఒకటో తరగతి రేపు ఎకనామిక్ ఇయర్ ఒకటో తరగతి దగ్గర నుంచి 10వ తరగతి వరకు నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. కాబట్టి మీకు ఆ యొక్క ఏదైతే సాంకేతిక పరమైనటువంటి ఈవేళ అంతా కూడా టెక్నికల్గా ఈ యొక్క భారతదేశం ముందుకు నడుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటివన్నీ రావడం చాలా సంతోషం. మరి నాకు తెలుసున్నప్పుడు ఎప్పుడో ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడేమో అక్కడ ప్లే గ్రౌండ్ అనేది ఉండేది, రన్నింగ్ ట్రాక్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. ఈవేళ మీరు అందరూ కూడా అదృష్టవంతులని ఈ సభాముఖంగా తెలియపరచుకున్నాను. అలాగనే నేను ఇవాళ జెడ్పీటీసీగా ఉండగా ఈ స్కూలు ఇంత ముఖాభివృద్ధి చెందుతుందంటే నాకు ఎంతో ఆనందంగా ఉందని ఈ సభాముఖంగా నేను తెలియపరచుకున్నాను. ఎందుచేతనంటే ఇక్కడ వేదిక అవనమే, అక్కడ మీ భోజనం చేయడానికి భోజనశాల అవనివ్వండి, మీరు ఏదైనా రన్నింగ్ చేయాలంటే రన్నింగ్ ట్రాక్ అవనివ్వండి, అలాగే వాలీబాల్ ఆడాలంటే వాలీబాల్ అవనివ్వండి, ఖోఖో ఆడాలంటే ఖోఖో అవనివ్వండి, షార్ట్ పుట్ ఆడాలంటే షార్ట్ పుట్ అవనివ్వండి, అన్ని క్రీడకు సంబంధించినటువంటి పరిశోధనకు సంబంధించినటువంటి ఆట పరికరాలు, ఆట స్థలము ఉన్నదని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియపరచుకుంటున్నాను. అలాగనే కాకోకుండా మరి ఈ యొక్క స్కూలుకు సంబంధించినటువంటి దాత గురించి మనం మాట్లాడుకుందాం, వారి కుటుంబం గురించి మాట్లాడదాం. దాత మరి చాలా ముందు చూపుతో విద్య అనేది చాలా అతి ముఖ్యమైనది. మరి ఆ మహానుభావుడు ఆ రోజున ఎప్పుడు ఎక్కడ చదువుకున్నారో తెలియదు కానీ అక్కడ ఉన్నది రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ అని ఉన్నది. ఆ రోజుల్లో మరి బ్రిటిష్ గారి కాలంలో వాళ్ళ టైంలోనే ఒక డిప్యూటీ కలెక్టర్గా విధి నిర్వహణ చేస్తూ అప్పుడున్నటువంటి అంటే పంచాయతీ వ్యవస్థ ఉన్నదే కానీ పంచాయతీ వ్యవస్థ మీద సమితి అనేది ఒకటి ఉండేది. సమితి బోర్డు మెంబర్గా మన అయినవల్లి గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ లార్డు పెద్దలు మరి మద్యంశెట్టి రామయ్య గారి యొక్క ప్రోత్సాహంతో ఈ స్కూల్ నిర్మాణం అనేది ఆ రోజు 1948లోనే మరి ఇక్కడెక్కడో ఎల్ఎఫ్ సౌష్ట్ర అంటే మనకప్పుడు సత్రాలు ఉండేవి. సౌష్ట్ర అంటే సత్రాలు ఉండేవి. ఇక్కడ శ్రీకాకుళం సత్రం అని, పల్లావారి సత్రం అని, ముక్తేశ్వరంలో ముక్తేశ్వర స్వామి వారి సత్రం అని ఈ సత్రాలు ఉండేవి. ఎప్పుడో పాదయాత్రలు చేసుకున్నప్పుడు భక్తులు ఎవరైనా ఉండి మరి దూర ప్రాంతాలు నడిచి వెళ్ళాలి కాబట్టి అప్పుడు ఆ రోజుల్లో సత్రాల్లోనే మరి నిద్రించేటువంటి టైము, ఆ రోజుల్లో భోజనాలు వడ్డించి వాళ్ళకి పెట్టేటువంటి పరిస్థితి. అలాంటి టైంలో మరొక సత్రాన్ని తీసుకుని ఆ రోజు ఒక స్కూల్ని ప్రారంభించడం జరిగింది ఆ రోజు. మరి అలాగనే ఆ తర్వాత మరి అదే ఈ యొక్క జయంతి రామయ్య బుచ్చి రామయ్య శర్మ గారు ఆయన కృషితో 1950లో మనకి జయంతి రామయ్య పంతులు జిల్లా పరిషత్ హై స్కూల్ కింద నామకరణం చేయడం జరిగింది. మరి చిన్న విషయం కాదు, మీరందరూ విద్యార్థులు చదువు తెలుసుకోవాలి. ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యపడ్డది మీరు ఏమైనా గమనించారా? ఆయన మంచి చదువు చదువుకున్నారు కాబట్టి, చదువు మీద మంచి ఆలోచన ఉంది కాబట్టి, మంచి అవగాహన ఉంది కాబట్టి ఈ మండలంలో ఉన్నటువంటి నా యొక్క విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చదువును అభ్యసించాలి, చదువుకు నేర్పించాలి, చదువు నేర్పించి వాళ్ళ ఉన్నతమైన స్థానంలోకి ప్రతి వ్యక్తిని తీసుకువెళ్ళాలనేది. చదువుకి ఒక్కరికే సాధ్యం కాదు, అన్ని మతస్థులకు, అన్ని కులస్తులకు, అన్ని ప్రాంతాల వారికి కూడా చదువు అనేది హక్కు. కానీ భూమి అనేది ఒకరికి హక్కు, డబ్బు సంపాదించడం అనేది ఒకరికి హక్కు, చదువు అనేది అందరికీ హక్కు. కాబట్టి చదువు అనేది ఉండాలనేటువంటిది ఆ ఉద్దేశంతో ఆ రోజు జయంతి రామయ్య పంతులు గారు మరి మనకి ఇక్కడికి స్కూల్ అనేది రావాలని చాలా అంకురార్పణతో ప్రయత్నం చేసినటువంటి మహనీయుడికి మనందరం కూడా రెండు చేతులతో ఆయనకి హర్షధ్వానాలు మరి పలకాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆయన అంతా అటువంటి త్యాగధనులు. వారి కుమారుడు ల్యాండ్ లార్డ్ రామేశ్వరమ్మ గారు అయితే ఒక్క ముందడుగు మరి పలకాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆయన అంతా అటువంటి త్యాగధనులు. వారి కుమారుడు ల్యాండ్ లార్డ్ రామేశ్వరమ్మ గారు అయితే ఒక్క ముందడుగు ఎదరికి వేసి నా తండ్రి గారు పేరు చిరస్థాయిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో జయంతి రామయ్య పంతులు ప్రాంగణం అనేటువంటి పెట్టి ఈ యొక్క జిల్లా పరిషత్ హై స్కూల్కి సుమారుగా 5 ఎకరాల భూమిని దానం చేశారంటే మాటలేమి కాదు, చిన్న విషయం కాదు. ఇక్కడ ఎకరం ఎలా సుమారుగా 4 కోట్ల రూపాయలు పలుకుతుంది. ఆ రోజుల్లో అయితే 10,000 అంటే చాలా గొప్ప, 10,000 అంటే ఈ భూమికి చాలా గొప్ప విలువ. అలాంటి పరిస్థితుల్లో మరి 5 ఎకరాల భూమి ఇంత నడి రోడ్డు మీద మరి మధ్యన మనకు ఉన్నటువంటి మంచి చక్కటైనటువంటి ఆర్ఎంబి రోడ్డు ప్రక్కన ఇంతటి గొప్ప స్థలం ఇచ్చినటువంటి మహనీయులకి వారందరికీ కూడా మనం హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజుకి కూడా కుటుంబం, నా తాతయ్య గారు కానీ నా తండ్రి గారు కానీ ఎవరైనా వారు ఇక్కడ స్కూల్ అనేది నిర్మాణం చేశారు కాబట్టి, ఆ రోజు రావడానికి ఎంతో ప్రయత్నం చేశారు కాబట్టి మనం ఇక్కడతో అయిపోయింది, మనతో పనేమి లేదు, మేము ఎక్కడో అమెరికాలో ఉంటున్నాం కదా మనకెందుకులే అని వారు ఆగిపోలేదు. ఏం చేశారు ఇవాళ నా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరి ఎక్కడైనా సభా ప్రాంగణం మీటింగ్ జరుగుతుందంటే ఆ మీటింగ్ అనేది సభా ప్రాంగణం సభావేదిక లేదు అనేది ఉద్దేశంతో మరి కామేశ్వరరావు గారు స్నేహితులు కోడూరి శ్రీనివాసరావు గారు, మరి వీరి తండ్రి గారు కోడూరు వీరభద్రరావు గారు, ఆయన మంచి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళ నాన్నగారు ఈయనంటే పొట్టిగానే ఉన్నారు కానీ వాళ్ళ నాన్నగారు 6 అడుగుల అజానుబాబుడు. కోడూరు వీరభద్రరావు గారు అంటే 6 అడుగుల అజానుబాబుడు. ఇలాగే నాకులాగే గుండె మీద ఆయనకి 2 ఎంటుకలు ఉండే కాదు, నాకులాగే శ్రీనివాస్ గారి లాగే వీరభద్రరావు గారికి కూడా వెంట్రుకలు ఉండేవి కాదు. కానీ చాలా పెద్ద మనిషి, మంచి సేవా దృక్పథం ఉండే. అదే అవలక్షణం, అదే కోవలో మరి తొత్తరమూడి గ్రామ సర్పంచ్ గారు భర్త గారు సావిత్రి నరసింహం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.